భూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం భూభారతి తీసుకువచ్చిందని, రెవెన్యూ సదస్సుల ద్వారా రైతుల నుంచి భూ సమస్యలపై ఫిర్యాదులు స్వీకరిస్తున్నామని వెల్దుర్తి తహసీల్దార్ బాలలక్ష్మి తెలిపారు. వెల్దుర్తి రైతు వేదిక ఆవరణంలో రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ బాలలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, రైతుల సమస్యలపై ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు.
ఆ, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఏదైతే భూభారతి కార్యక్రమం ఉందో అది మన మండలంలో పదహారు ఆ, గ్రామ పంచ పంచాయతీలలో ఇరవై రెండు జీపీలకు సంబంధించి పదహారు గ్రామ పంచాయతీలలో భూభారతి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. మార్నింగ్ తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడెనిమిది తొమ్మిది గంటల వరకు కూడా మేము అప్లికేషన్లను రిసీవ్ చేసుకుంటున్నాము. భూములకు సంబంధించి ఎట్లాంటి ఆ, సమస్యలున్నా కూడా అది పిఓటి కావచ్చు, ఇనాం కావచ్చు, ప్లస్ డేటా కరెక్షన్ కావచ్చు, ఎక్స్టెంట్ మైనస్ కావచ్చు, వీటికి సంబంధించి ఎలాంటి సమస్యనైనా కానీ భూ ఆ, భూములకు సంబంధించిన అన్ని రకాల అప్లికేషన్లను మేము ఈ భూభారతి కార్యక్రమంలో అన్ని రకాల అప్లికేషన్లను మేము రిసీవ్ చేసుకుంటున్నాము. వాటిని వన్ మంత్ లోపల మేము ఆ, వాటిని పరిష్ పరిష్కారం చూపే విధంగా మేము కృషి చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు ఈ భూభారతిలో ఏదైతే ఈ గ్రామ సభలు నిర్వహిస్తున్నామో దాంట్లో ఎవరన్నా అప్లికేషన్లు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉంటే ఇదే మొదటిది కాదు, ఇదే చివరిది కాదు. వాళ్ళు హమేషా ఏ టైంలో కూడా ఆ, ఆఫీస్కి వచ్చేసేసి మా ఆ, తహసీల్దార్ కార్యాలయంలో వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్లు ఎప్పుడు ఇవ్వచ్చు. ఇది ఒక్కసారికి అయిపోయేది కాదు, ఇది నిరంతరంగా జరిగే సమస్యనే ఉంది. ఎప్పుడైనా మీ భూములకు సంబంధించిన అప్లికేషన్లు మాకు ఇవ్వచ్చు, వాటిని మేము పరిష్కారం.